Hi friends, welcome to my channel. ఇక భూమి తన రూమ్లో కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడే భూమికి కేపీ కాల్ చేస్తాడు. ఇక కాల్ చేసి, అమ్మ భూమి, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని చేశాను. ఈ న్యూస్ చెప్పానంటే నువ్వు నైట్ అంతా నిద్ర కూడా పోవు, అంత మంచి గుడ్ న్యూస్ అమ్మ అని అంటూ ఉంటాడు. నాకు గుడ్ న్యూస్లు ఏముంటాయి మావయ్య అని భూమి అంటూ ఉంటుంది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అమ్మా, మీ నాన్న శరత్చంద్ర గారు నిన్ను కూతురిగా, గగన్ని అల్లుడిగా ఒప్పుకున్నారమ్మా అని చెప్తాడు. ఇక ఆ మాటలు వినగానే, మావయ్య మీరు చెప్పేది నిజమా, నాన్న నిజంగా ఒప్పుకున్నారా అని అయితే భూమి చాలా ఆతృతగా అడుగుతుంది. అవునమ్మా, నేను చెప్పేది నిజం అని అయితే చెప్పి, సరే అమ్మా ఉంటాను, మార్నింగ్ కాల్ చేస్తాను అని కేపీ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక ఆ మాటలు వినగానే భూమి తెగ సంతోషపడిపోతూ ఈ విషయం బావకి చెప్పాలి అని గగన్ రూమ్కి వెళ్ళి చూస్తుంది. ఇక గగన్ అయితే బెడ్ మీద పడుకొని కళ్ళ మీద దూది ఉండలు పెట్టుకొని ఉంటాడు. ఇక భూమి గగన్ దగ్గరికంటా వెళ్ళి గగన్ పక్కన కూర్చుని, ఎంత ముద్దుగా ఉన్నావు బావా, కళ్ళు మండుతున్నాయని కళ్ళ మీద దూది ఉండలు పెట్టుకున్నావా, నాకు చెప్తే మంట లేకుండా తీపిగా ముద్దులు పెట్టేదాన్ని కదా అని, ఇప్పుడైతే వదులుతానా అని కళ్ళ మీద ఉన్న దూది ఉండలు తీసి అక్కడ ముద్దులు పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరి గగన్కి మెలకువ వస్తుందా, భూమి నిజం చెప్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.